కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో అమ్మా,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అది మెండపేట మండలం అమ్మ, పుల్లయ్యమ్మ నా పేరు.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటి విక్రమాదిత్య గారికి చెప్పండి, మాట్లాడండి.
హలో అండి,
సూర్యోస్మి అండి.
నమస్కారం అండి. అది చేతులు వణుకుతాయండి, ప్లాస్టర్ కట్ట ఎక్కువ అవుతుంది, దానికి ఏం చెప్తున్నాం అని.
చేతులు వణుకుతాయి ఎందుకు అంటే రెగ్యులర్గా ప్రతిసారి ఉంటే రోజంతా ఉంటుందా?
అప్పుడు 5-6 ఏళ్ళ నుంచి ఉన్నాయండి చేతులు వణుకుతాయండి.
అంటే సందర్భం రోజంతా ఉంటుందా, ఏదైనా పర్టికులర్ సమయంలో మాత్రమే ఉంటుందా?
లేదండి, అలాగా ఓ చేయికే వచ్చిందండి ముందు, అది అలా 4-3 ఏళ్ళు పోయి మళ్ళీ ఇంకో రెండో చేయికి వచ్చిందండి. ఈ చేయికి తప్పింది ఏంటంటే ఆ చేయికి ఇంకా తగ్గలేదండి.
ఆహా, దాంతోపాటు ఇంకేమన్నా సమస్యలు అంటే యూరిన్ ఎక్కువ వెళ్ళే సమస్యలు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఊరిని ఎక్కువ వద్దండి,
మీరు ఇది నీటికి సంబంధించినటువంటి సమస్య, భయం, ఒక ఫియర్ లాంటిది.
వద్దండి.
మీరు వంకాయ జ్యూస్ తీసుకోండి సార్, వంకాయ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోండి. అలాగే బీరకాయ కర్రీ ఎక్కువగా తీసుకోండి. నీళ్ళని అవసరానికి మాత్రమే తాగండి, దాహం వేస్తేనే నీళ్లు తాగండి. ఉషాపానం కంపల్సరీ సూర్యోదయానికి ముందే లేచి 4:30 5:30 సమయంలో మినిమం ఒక అర లీటర్ అయినా సరే చెంబులో నీళ్లు, లోటాలో నీళ్లు, మరచెంబు లాంటి లోట ఆ షేప్ ఉండాలి, అందులో నీళ్లు మాత్రమే తాగాలి. బాటిల్స్లో అవి నీళ్లు తాగకూడదు. ఇది నీటి వల్ల వచ్చే సమస్య. నీళ్ళు అధికంగా తాగేయడం వల్ల మనం పాత్ర కంపల్సరీ పాత్రే, మీరు ఉంచుకునే పాత్ర పర్ఫెక్ట్గా లేకపోతే దాని సాంద్రత మన మీద ప్రభావం చూపించి ఈ షివరింగ్ న్యూరలాజికల్ సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ శరీరంలో ఆ వ్యర్థంగా ఉన్నటువంటి నీటిని తీసేస్తే ఆ షివరింగ్ అనేది తగ్గిపోతుంది.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు పద్మ, కర్నూలు జిల్లా.
ఓకే పద్మ గారు, ప్రాబ్లం ఏంటి విక్రమాదిత్య గారికి చెప్పండి.
సార్ నమస్తే గురుగారు.
సూర్యోస్మి అమ్మ, Ayushman Bhava.
అదే సార్, నాకు 10 సంవత్సరాల నుంచి బీపీ టాబ్లెట్స్ వాడుతున్నాను. ఎప్పుడు 130 140 అట్లుంటుంది. ఖచ్చితంగా వాడాలనా సార్?
అంటే ఇప్పుడు మరి మందులు 10 సంవత్సరాలుగా వాడుతూ ఉన్నప్పుడు తగ్గాలి కదమ్మా.
అదే నార్మల్గా ఉంటుంది.
అదే నార్మల్ అంటే 140/80 అలాగే ఉంటుంది. మందు వాడినా ఇంకేం తగ్గట్లేదు. మనం తగ్గడానికి కదా మందులు వాడుతున్నాం, మెయింటైన్ చేయడానికి కాదు కదా.
అవునా సార్?
రోగం తగ్గట్లేదు అంటే మన జీవన విధానంలో ఎక్కడో ఇబ్బందులు ఉన్నాయి, మార్చుకోవాలి.
మీరు వయసు పెద్దది అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా లేదు కాబట్టి ఆ ప్రెజర్ అనేది ఎక్కువ, హృదయం మీద ఎక్కువ స్పందన ఉంది, దానివల్ల బీపీ ఎక్కువ రీడింగ్స్ చూపిస్తున్నాయి. మీరు ఆహారపు అలవాట్లు మార్చుకోండి. ఉదయం శక్తివంతమైనటువంటి పదార్థాలు అంటే ఇడ్లీ, దోశ, చపాతీలు కాదు, ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆల్కలైన్ ఫుడ్ ఇవి బాగా తీసుకోండి. నీటిని అవసరానికి తాగాలి, దాహం వేసినప్పుడు మాత్రమే నీళ్లు తాగాలి. సూర్యోదయానికి పూర్వం ఒక హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు రాగి దాంట్లో వేసుకున్నటువంటి రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్ళని తాగండి. మధ్యాహ్నం తృప్తిగా మంచి ఆకుకూరలు, మీకు నచ్చినటువంటి ఆకుకూరలు వేసుకుని భోజనం చేయండి. సాయంత్రం వేపుడు జావ లాంటివి తీసుకోండి. డెఫినెట్గా మీ బీపీ రీడింగ్స్లో మార్పు వస్తుంది. నీటిని మాత్రం తీసుకునేటప్పుడు చాలామందికి ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఎత్తిపెట్టి గటగట గటగట తాగేస్తారు, అందులోనూ బాటిల్. అసలు అది మన సాంప్రదాయమే కాదు. ఇలాంటి వాటి వల్లే మన జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది. లోటా తీసుకోండి, కూర్చోండి, సిప్ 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 చేస్తూ తాగండి. ఈ ఒక్క బీపీయే కాదు, షుగర్ కూడా తగ్గిపోతుంది, ఒబిసిటీ తగ్గిపోతుంది. వితౌట్ మెడిసిన్, వితౌట్ ఎక్సర్సైజ్, కేవలం కూర్చొని మంచినీళ్ళు నిదానంగా తాగడం ద్వారా కూడా మనకు అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి.
ఓకే అండి.